Tv49 News కి స్వాగతం. గ్రామాల అభివృద్ధి నా ఎజెండా అని kothapeta mla bandarusatyanandarao అన్నారు. ఆత్రేయపురం మండలం నార్కెడిమిల్ల గ్రామంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో సత్యానందరావు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత గ్రామంలో నిర్వహించిన విజయోత్సవ ర్యాలీలో నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం జరిగిన సన్మాన కార్యక్రమంలో సత్యానందరావు మాట్లాడుతూ విజయోత్సవ ర్యాలీని, సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని ప్రజలు అందించారని తెలిపారు. తనపై అభిమానంతో పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. నార్కెడిమిల్ల గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని వివరించారు. నియోజకవర్గంలో 43,047 మంది పెన్షన్లకు 18,15,85,000 రూపాయలు నిన్న వరకు 1వ తేదీన పంపిణీ చేయడం జరిగిందని చెప్పారు. నాపై ఇంత అభిమానం చూపిన నార్కెడిమిల్ల గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని సత్యానందరావు అన్నారు. ఈ కార్యక్రమంలో ముదునూరి వెంకటరాజు, కరుటూరి నరసింహారావు, కుదప కృష్ణమూర్తి, తోటకూర సుబ్బరాజు తదితరులు పాల్గొన్నారు.
గురించి గెలిపించడానికి నార్కెడిమిల్లి గ్రామాన్ని నుంచి కూడా మంచి మెజార్టీని అందించిన మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మీ అందరికీ రుణపడి ఉంటానని, మీ ఆశీస్సులు ఉండాలని, గ్రామాభివృద్ధికి అందరూ కలిసి పనిచేయాలని, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. మనందరం చూసాం, వ్యవస్థలు కుప్పకూలాయి, అన్ని రంగాలు కుదేలయ్యాయి. ఏ ఒక్క కార్యక్రమం కూడా ప్రజలకి సుపరిపాలన అందించలేకపోయింది. దాన్ని మార్చి ఈనాడు ఒక గాడిలో పెట్టి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం మరి ముందు చూపున్న నాయకుడు, దూరదృష్టితో అనుభవం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ఈనాడు కష్టపడుతూ ఉన్నారనే విషయాన్ని మీరందరూ చూస్తూ ఉన్నారు. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారం, మరొక పక్క మోడీ గారి యొక్క సహాయ సహకారాలు ఈ రాష్ట్ర అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తా ఉన్నాయి. ఈ రాష్ట్రానికి కావలసిన రాజధాని నిర్మాణం కానీ, అమరావతి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కానీ ఈనాడు కదలిక వచ్చింది. గత ఐదులో రాజధాని ఏదో చెప్పుకోలేని పరిస్థితి, పోలవరం ప్రాజెక్టు ఎక్కడా కూడా ఒక్క అడుగు కూడా ముందుకు పడిన పరిస్థితి. ఆ రెండు ప్రాజెక్టులు మన రాష్ట్రానికి రెండు కళ్ళు లాంటివి. ఈ రెండు కళ్ళు బాగుంటేనే రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తేనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, పేదలకి సంక్షేమ ఫలాలు అందించవచ్చు అనే ఆలోచనతోటి రెండు ప్రాజెక్టుల కోసం కూడా చంద్రబాబు నాయుడు తపన పడతా ఉన్నారు.
అదేవిధంగా ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఎన్నికల్లో ఏదైతే చెప్పారో పెన్షన్లన్నీ కూడా అందివ్వడం జరిగింది. నిన్నటి రోజున మన నియోజకవర్గంలో 43,047 మందికి 18,15,85,000 రూపాయలు 26 రకాల పెన్షన్లకి అవన్నీ కూడా అందివ్వడం జరిగింది. అంటే దగ్గర దగ్గర నెలకి 18.5 కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతోంది కేవలం పెన్షన్ల రూపంలో. ఈ సంవత్సరం ఆఖరికల్లా 16,437 ఉపాధ్యాయులకి నియామకాలు కూడా చేయడం పూర్తి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, అన్న క్యాంటీన్ని ప్రారంభం ఉంది. రేపు దసరాకి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడానికి కూడా మహిళల కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రేపు దీపావళికి ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడానికి కూడా రేపు అందే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీపావళి తర్వాత 3 గ్యాస్ సిలిండర్లు మహిళలకు ఉచితంగా అందించడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ విధంగా ఒక పక్క ప్రజలకు చెప్పిన కార్యక్రమాలు పూర్తి చేసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం గ్రామాలు బాగుండాలి. ఈనాడు మహాత్మా గాంధీ జయంతి, 186వ జయంతి. ఈ జయంతి సందర్భంగా ఉదయానికి ఘనమైన నివాళులు అర్పించుకున్నాం. గ్రామ స్వరాజ్యాన్ని కోరుకున్నటువంటి వాడు మహాత్ముడు గాంధీజీ. దేశానికి స్వాతంత్రం సాధించడమే కాకుండా గ్రామాల్లో పరిడి వెళ్ళాలి, గ్రామాల్లో స్థానిక పరిపాలన బాగుండాలి, గ్రామాల్లో అన్ని బాగున్నప్పుడే నా దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్లని భావించారు మహాత్మా గాంధీ. ఆ గాంధీ మహాత్ముడి జయంతి రోజున గ్రామ సభలు పెట్టుకుంటా ఉన్నారు ప్రతి పంచాయతీలో. మొన్న గత నెల చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టి గ్రామాల్లో ఉన్నటువంటి కార్యక్రమాలు ఏవేవి ప్రజలు కోరుకుంటున్నారో వాటిని గుర్తించి తీర్మానాలు చేసి 4,500 కోట్ల రూపాయలు పైబడి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి తీర్మానాలు కూడా చేయడం జరిగింది. అందులో మన నియోజకవర్గానికి 10 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు మంజూరయ్యాయి. మీ మండలానికి 3 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది, శాంక్షన్స్ వచ్చాయి. మీ గ్రామానికి 21 లక్ష, మీ గ్రామానికి ఎన్ఆర్ఈజీఎస్ నిధులు కూడా రోడ్లు డ్రైన్ల కోసం ఇవ్వడం జరిగిందనే విషయాన్ని మీకు మాకు తెలియజేసుకుంటూ ఉన్నా. కార్యక్రమాలు ఏ అయితే ఉన్నాయో మనం గుర్తించుకుని ప్రజలకు ఏది అవసరమో తెలుసుకుని ఆ పనులన్నీ చేసుకోవాలి. ఇప్పుడే చెప్పారు, 10 కార్యక్రమాలు ఒక రిప్రజెంటేషన్ కింద నాకు ఇవ్వడం జరిగింది. మా గ్రామంలో చెరువుని కలుషితమైందండి, ఇబ్బంది పడుతున్నారు, దాన్ని పూడ్చి కళ్యాణ మండపం పూర్తి కడితే బాగుంటుందని. అలాగే పీడబ్ల్యూడి ఏటుగట్టు పక్కన మురుగునీరు డ్రైను నిలవడిపోతుంది, ప్రజలు అనారోగ్యం పాలవుతుంది. ఎస్సీపేట, బీసీపేట, ఓసీ ఏరియా డ్రైనేజ్ నిర్మించమని, అదేవిధంగా మురుగునీరు డ్రైన్ సాయిబాబు గుట్టు ఆర్పి రోడ్డు వరకు గోడ నిర్మాణం, అదేవిధంగా లో వోల్టేజ్ సమస్యలు ట్రాన్స్ఫార్మర్లు కావాలని, బీసీ పాలనలో మంచినీటి సమస్య, డ్రైన్స్, ఇంకా ఇళ్ల స్థలాలు, ఇంకా రేషన్ షాపు బీసీ పాలెం గొల్లవారిపేట ఏరియాకి సంబంధించి కొత్తగా ఏర్పాటు చేయాలని, గతంలో ఇల్లు కట్టుకున్నారు బిల్లులు రాలేదనేది అవి కూడా ఇస్తున్నారు. ఇంకా రాని ఏమన్నా ఉంటే ఆ ఇల్లు కట్టుకున్నది ఒక రూపాయి అయినా డబ్బులు వాళ్ళకి పడి ఉంటే 16, 17, 18, 17, 18, 18, 19 ఈ 3 సంవత్సరాల ముందు 16, 17, 17, 18 ఇస్తున్నారు. 18, 19 కూడా ఎవరైనా డబ్బులు పడి ఉంటే వాటి కూడా వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో డబ్బులు పడి ఉన్నాయో గతంలో గత 5 ఏళ్ళలో ప్రభుత్వం ఇవ్వకుండా పక్కన పెట్టిందో వారందరూ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత వారికి బిల్లులు ఇవ్వడం జరుగుతుంది, అవి మొదలవుతున్నాయని మీకు తెలియజేస్తా ఉన్నా. కావాలనేది, అదేవిధంగా వేణుగోపాల స్వామి గుడి శిథిలమైంది, పునర్నిర్మాణం చెయ్యాలనేది. మరి వేణుగోపాల స్వామి గుడి వరకు మీరు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా 10 లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. లేదా మూడో వంతు కంట్రిబ్యూషన్ కడితే సిజిఎఫ్ కింద, కామన్ గుడ్ ఫండ్ కింద మనం ఒక పెట్టుకున్న దాన్ని బట్టి హైయెస్ట్ కోటి రూపాయల దాకా 30%, 33% కంట్రిబ్యూషన్ కడితే మనం నిధులు మంజూరు అవుతాయి. మీరు గ్రామస్తులు అనుకుంటే దశల వారీగా నాకు కూడా సుదీర్ఘమైన అనుభవం ఉంది. నాలుగోసారి ఇంకా పేద వర్గాలు ఉన్నారు, ఎక్కడికో కష్టపడి నెలకి 20 రోజులు బయటకు వెళ్ళి ఎక్కడో సుదూర ప్రాంతాలకి పట్టణాలకు వెళ్ళి ఇక్కడ కష్టపడి చేసుకుని నార్కెడిమిల్లి గ్రామం. నేను శాసనసభకు వచ్చే ఉండే పరిస్థితికి, ఈనాడున్న పరిస్థితికి ఆర్థికంగా కొంత చేదోడు వాదోడుగా కొంత నిలదొక్కుగా ఉన్నారు. దానికి తోడు ప్రభుత్వ పరంగా కానీ, బ్యాంకుల పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఏ విధమైన సహాయ సహకారాలు అందివ్వాలో దాని మీద స్టడీ చేయించడం జరుగుతుంది. స్టడీ చేయించిన తర్వాత ఈ మండలంలో ఏ విధంగా ప్రోత్సాహకాలు ఎవరైతే ఈ కాటేజ్ ఇండస్ట్రీ కింద ఇంటి దగ్గర కూర్చుని పని చేసుకునే పచ్చళ్ళు కానీ, మామిడి కానీ, పూతరేకులు కానీ వీరి యొక్క అభివృద్ధికి తోడ్పాటు అందించే విధంగా ఏ విధంగా ప్రభుత్వపరమైన ఇతోధికమైన సహాయాలు అందివ్వాలో వాటి మీద కూడా దృష్టి పెట్టి వాటి ద్వారా మిమ్మల్ని మీకు ఉపయోగపడేలాగా సహాయం చేయడం కోసం కూడా నేను ప్రయత్నం చేస్తాను. దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాను. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. గతంలో ఎన్నికల ముందే తెలియజేయడం జరిగింది. మరలా ఆ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లి ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆలోచన చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు మనం చేసుకుంటూ ఉన్నాను. మీ ఎంతో అభిమానంతో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. స్వాగతం పలికారు. చక్కటి ఇవాళ పేటలోకి వెళ్ళాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి విగ్రహాలకి పుష్పాలంకరణ చేసుకున్నాం. మళ్ళా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం ఈ సభలో మాట్లాడుకుంటూ ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఏ అవసరాలు ఉన్నా, ఏ కార్యక్రమాలు ఉన్నా మీ నాయకులు తెలియజేస్తే మీ నాయకులు చెప్పిన కార్యక్రమాలను కూడా మీ గ్రామంలో చేయడం కోసం, మీకోసం వ్యక్తిగతంగా ఏ కార్యక్రమాలు ఉన్నా మీ అందరికీ పనిచేయడం కోసం నేను సిద్ధంగా ఉంటాను మనం చేసుకుంటూ ఈ రోజున నాకు ఆ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మరొక్కసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఉన్నాను.